నమస్తే, JOURNALIST MANDAGIRI. Andhra Pradesh రాష్ట్ర మంత్రివర్గం మంత్రివర్గాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎలాంటి తుఫాన్ లేకుండానే ప్రశాంతంగానే మంత్రివర్గాన్ని కూర్పులు చేర్పులు చేసినట్టు మనకు అర్థమవుతుంది. మొత్తం మీద సీనియర్లు అనే సీనియర్లు అనేక మంది సీనియర్లు ఉన్న సీనియర్లందరినీ కాదని నూతనంగానే ఎక్కువ మంది కొత్త వారికి అవకాశం కల్పించిన పరిస్థితి ఉంది. సీనియర్ శాసనసభ్యులకు ఉన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి కానీ, అదేవిధంగా విశాఖ సెంట్రల్ బోండా ఉమా కానీ, ప్రకాశం జిల్లా నుంచి కానీ, నెల్లూరు జిల్లా నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కానీ, చిత్తూరు జిల్లాలో పలువురికి ఆశించిన చిత్తూరు జిల్లాలో కానీ అనేక జిల్లాల్లో, అదేవిధంగా పరిటాల సునీత, ఆ తర్వాత నంది ఆళ్ళగడ్డ నుంచి భూమా అఖిలప్రియారెడ్డి, ఇలా పలువురు అనేక మంది ముఖ్య మంత్రి పదవి ఆశించిన చిట్ట చివరకు మంత్రివర్గంలో వాళ్ళందరినీ పక్కకు పెట్టేసి చంద్రబాబు నాయుడు తనదైన శైలిలో ఎలాంటి ఉప్పెన ప్రమాదం లేకుండానే చాలా చాలా తక్కువ సమయంలో తుఫాను ప్రమాదం లేకుండా అందరినీ సమన్వయం చేస్తూ జనసేనకు ఒక మూడు, బీజేపీకి ఒక స్థానం కల్పించి మొత్తం ఇరవై మందిని తన మంత్రి తెలుగుదేశం పార్టీ వారిని ఇరవై మందిని మంత్రివర్గంలో చేసుకున్నారు. సామాజిక సమీకరణలు కూడా సరైన శైలిలో సామాజిక మంత్రి సామాజిక సమీకరణలతో నూతన మంత్రి కొలువు తిరిగింది. ఎలాంటి తుఫాను లేకుండానే ప్రశాంతంగానే మంత్రివర్గం కూర్పు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగిందనేది మనం భావించవచ్చు.